ప్రముఖ బుల్లితెర నటుడు Bramhamudi serial hero Manas Nagulapalli త్వరలోనే తాను తండ్రి కాబోతున్నట్టుగా తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పాడు. గతేడాది నవంబర్లో మానస్ శ్రీజాల వివాహం జరిగిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో మానస్ ఒక పోస్టును షేర్ చేశాడు. తన భార్య శ్రీజ బేబీ బంప్ ఫోటోలు షేర్ చేస్తూ శుభవార్త పంచుకున్నాడు. అరేంజ్డ్ లవ్, మాది పెద్దలు కుదిర్చిన వివాహమైన మా మనసులు కలిశాయి. ఇప్పుడు మా కుటుంబంలో ఒక బుజ్జాయి రాబోతుంది. మా జీవితాల్లో త్వరలో బేబీ నాగులపల్లి రాబోతుంది అంటూ మానస్ తన పోస్టు రాసుకొచ్చాడు. ప్రస్తుతం మానస్ పోస్ట్ వైరల్ అవుతుంది. దీంతో ఈ బుల్లితెర హీరోకు సహా నటీనటులు ఫ్యాన్స్ నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అంతేకాదు, తన భార్య శ్రీజకు సీమంతం జరిగినట్టు కూడా వెల్లడించారు. వారం కిందటి తన శ్రీజకు ఘనంగా సీమంతం కూడా నిర్వహించినట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక Manas Bigg Boss 5 season కంటెస్టెంట్స్గా హౌస్లో అలరించాడు. హౌస్లో ప్రియాంకతో లవ్ ట్రాక్ నడిపినట్లు బాగా ఆకట్టుకున్నాడు. ఇకపోతే మానస్ హీరోగాను పలు చిత్రాల్లో నటించాడు. కాయ్ రాజా కాయ్, ప్రేమికుడు వంటి సినిమాల్లో హీరోగా నటించి మంచి గుర్తింపు పొందాడు. అయితే ఇవేవి బాక్సాఫీస్ వద్ద పెద్దగా మెప్పించలేకపోయాయి. దీంతో మళ్ళీ బుల్లితెర హీరోగా అలరిస్తున్నాడు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో లీడ్ రోల్ పోషిస్తున్నాడు. ఈ సీరియల్ టీఆర్పీలో టాప్ రేటింగ్తో కొనసాగుతుంది. ఇందులో దుగ్గిరాల స్వరాజ్ ఆలియస్ రాజాగా తన నటనతో ఎంతోమంది ప్రేక్షకుల ఆదరణ పొందుతున్నాడు. ముఖ్యంగా తన భార్య పాత్ర ఆకా దీపిక రంగరాజ్తో ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీకి ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అలా టాప్ 1 సీరియల్లో హీరోగా నటిస్తున్న రాజ్ తాజాగా తండ్రి కాబోతున్న గుడ్ న్యూస్ అభిమానులతో షేర్ చేసుకుని సంతోషం పంచుకున్నాడు.